ముఖి రుద్రాక్ష. అయితే ఈ ఏకముఖి రుద్రాక్ష ఫైబర్ కూడా వస్తుంది, సేమ్ ఉంటుంది ఫైబరు, ఇదే కలరు ఇదే లెక్క ఉంటుంది. దీన్ని వాడు గుర్తుపట్టలేడు. దీన్ని ల్యాబ్ టెస్టింగ్లో కూడా పోతే వాడు రియల్ అని కూడా రాస్తాడు ఫైబర్ కాబట్టి. అందుకని చెప్పేసి దీన్ని ఏం చేయాలంటే మనము ఒక పది రుద్రాక్షలు తీసుకుంటే ఒక రుద్రాక్ష పలగొట్టి చూడాలి. పలగొడితే దాని లోపల దీనికి ఎన్ని గీతలు ఉంటే అన్ని లోపల గింజలు రావాలి. ఇప్పుడు మేము పలగొడుతున్నాము చూడండి. ఎందుకంటే గింజలు ఉన్నాయి,
ఉన్నాయి గింజలు.
ఏడున్నది ఇది ఫైబర్. ఇది ఇది లేపు లేదు చూడండి, ఇగో సాఫ్ ఉంది లోపల, హాలో కూడా లేదు. రెండు పొచ్చల కింద రావాలి, రెండు ఇట్లా ఓపెన్ చేస్తే పొచ్చలు ఉండాలి, పల్లీలకు ఉన్నట్టు ఉండాలి. ఏది వేరు వేరుశనగకాయలు ఉన్నట్టు అవి రెండు పొచ్చల కింద రావాలి. ఇదేముంది, గట్టిగా ఉంది, సాలిడ్. అంటే ఇది డూప్లికేట్ అనమాట. డూప్లికేట్ అంటే ఇట్లా సాలిడ్ ఉంటుంది లోపల. ఇది ఫైబర్. ఇవన్నీ చూసి తీసుకోవాలి. మేమే అమ్మేటోళ్ళం కూడా మోసపోతాం ఒక్కోసారి. అందుకని ఒకటి రెండు లాస్ అయినా సరే ఈ విధంగా మా పలగొట్టి చూస్తాం. ఇత్తులైనా చూడగ
ఇది ఒరిజినల్ గురుగారు?
ఇగో ఇది ఒరిజినల్.
గింజలు వెళ్ళినాయి.
ఇప్పుడు ఇది కూడా పలగొట్టినాము. దీంట్లో చూడండి ఇత్తులు ఉన్నాయి. ఇగో ఇవి ఇత్తులు, ఇది ఒరిజినల్. ఇది ఈ విధంగా లోపల పలగొట్టిన ఎన్ని గీతలు ఉంటే అన్ని ఇత్తులు వెళ్ళాలి, గింజలు ధాన్యం వెళ్ళాలి. ఇప్పుడు నేను ముందు పలగొట్టిన దాంట్లో ధాన్యం లేదు, ఇటుదే ప్లాస్టిక్. అందుకని ప్రతి ఒక్క దాంట్లో డూప్లికేట్ ఉండి చూసి తీసుకోవాలి. జై గురుదత్త.